హలో ఫ్రెండ్స్, ఈరోజు క్యాపిటల్ అమరావతిలోని గవర్నమెంట్ కాంప్లెక్స్ దగ్గర ఉన్నటువంటి ఐకానిక్ టవర్స్ 1, 2, 3, 4, 5 దగ్గర ఉన్నామండి. అట్ ప్రజెంట్ ఇది మనం నించున్న ఏరియా టవర్ 1 అండి. గత 20 రోజుల నుంచి కురిసిన వర్షాలకి ఇక్కడ టవర్ 1 అండ్ 2 దగ్గర వాటర్ వచ్చింది. దాన్ని కాంట్రాక్టర్ షాపూర్జీ పల్లోంజీ వాళ్ళు క్లియర్ చేయిస్తున్నారు. 4-5 రోజుల నుంచి క్లియర్ చేస్తున్నారు. ఇవాళ క్లియర్ అయిపోయిందండి. డివాటరింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్రతి వీడియో కూడా అప్డేటు, మన రాజధాని ఏరియాలో జరిగే ప్రతి ఒక్క అప్డేట్ మీకు అందుతుంది. ఈ ఐకానిక్ టవర్సే కాదండి, అసెంబ్లీ భవనం, నెక్స్ట్ రోడ్స్ ఎట్లా నడుస్తున్నాయి, ప్రజెంట్ అయితే డ్రైనేజ్ సిస్టమ్ రెడీ చేస్తున్నారండి రోడ్స్ దగ్గర. సీఎం చంద్రబాబు గారి ఇల్లు ఎంతవరకు వచ్చింది ప్రజెంట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటామండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ వస్తుందండి మీకు. ఇది టవర్ 1 అండి. ఈ టవర్ 1 39 అంతస్తులు ఉంటుందండి. 15,000 టన్నులు స్టీల్ రిక్వైర్మెంట్ ఉంటుందండి ఈ టవర్ 1కి అప్రాక్సిమేట్లీ. 5 టవర్లకి 60,000 టన్నులు రిక్వైర్మెంట్ అని చెప్పేసి ఎస్టిమేషన్ వేశారు. ఈ డిజైన్స్ మొత్తం నార్మల్ ఫోర్టర్స్ సంస్థ, లండన్కి సంబంధించిన సంస్థ అండి, అది రెడీ చేస్తుంది. ఈ 5 టవర్లను కలుపుతా ఒక గ్లాస్ బ్రిడ్జ్ అయితే కట్టాలనుకుంటున్నారు. మినిస్టర్స్ కానీ గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ వీళ్ళంతా ఆ గ్లాస్ బ్రిడ్జ్ని ఉపయోగించుకుని ఒక టవర్ నుంచి ఒక టవర్కి వెళ్ళటానికి. ఈ గ్లాస్ బ్రిడ్జ్ అనేది థర్డ్ ఫ్లోర్ నుంచి స్టార్ట్ అవుతుందండి. పూర్తిగా క్లియర్ అయిపోయిందండి. ప్రస్తుతం ఇక లోడ్ టెస్టింగ్ చేయడం కోసం ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఎంత లోడ్ అనేది బేర్ చేస్తుంది, ఇదండి లోడ్ టెస్టింగ్ ఏర్పాట్లు. ఇక్కడ పిల్లర్స్ మీద ఐరన్ గడ్డర్ పెట్టారు, పెట్టి దాని మీద వెయిట్ వేస్తారండి.
పెట్టేసి లోడ్ టెస్టింగ్ అనేది చేస్తారు. 1 and 2కి అయితే లోడ్ టెస్టింగ్ కంప్లీట్ కాలేదండి. మిగతా టవర్లకు లోడ్ టెస్టింగ్ అయిపోయింది, అవి సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసేయండి. ఈ టవర్లు అమరావతిలోని కొండమరాజుపాలెం దగ్గర ఉంటుందండి. ఆ ఏరియాని గవర్నమెంట్ కాంప్లెక్స్ అంటారు. ఆ ఏరియాలో అంతా గవర్నమెంట్ ఆఫ్ బిల్డింగ్సే ఉంటాయి, అసెంబ్లీ, సెక్రటేరియట్. ఈ 5 టవర్స్లో 4 సెక్రటేరియట్ టవర్స్ అండి, ఒకటి జిఏడి టవర్ అండి. E4 and E5 రోడ్ల మధ్యలో ఉంటుంది ఈ ఐకానిక్ టవర్స్. దీని డిజైన్స్ అనేవి కొలిక్కి వస్తున్నాయండి. ప్రస్తుతం ఉన్న స్ట్రక్చర్ ప్రకారం ఎట్లా డిజైన్ చేయాలనేది లండన్లో తయారవుతున్నాయి. మీరు ప్రతి ఒక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడండి. ఇది టవర్ 2 అండి. స్కిప్ చేస్తే ఏమైందంటే మనకి ఇన్ఫర్మేషన్ మిస్ అవుతుంది. అరే టవర్ 1 చూపించారు, 2 చూపించలేదు అనుకోకుండా టవర్ 2, 3, 4, 5 కూడా చూడొచ్చు. మీరు కొత్తగా వచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు మరింత ప్రోత్సాహం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇది టవర్ 3, 4 దగ్గర అండి పరిస్థితి. టవర్ 3 దగ్గర చూడండి, నేల మొత్తం చదును చేశారు. దీనికి వెయిట్ టెస్టింగ్ కంప్లీట్ అయిపోయింది. లారీలు కూడా వెళ్తున్నాయండి. టవర్ 5 దగ్గరికి వెళ్తుంది ఆ లారీ. అది మన వెనకమాల కనపడుతుంది మన ఏపీ హైకోర్టు అండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching అండి. Please subscribe the channel.